Mahabubnagar జిల్లా కేంద్రంలో ప్రజావాణిలో ప్రజలు సమర్పించిన ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించాలని జిల్లా అధికారులను కలెక్టర్ వెంకట్రావు ఆదేశించారు. నూతన కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఫిర్యాదుదారులు అర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా ఏదైనా సమస్య పరిష్కారం కాకుంటే ఎందుకు పరిష్కారం కావడం లేదో కూడా ఫిర్యాదుదారునికి రాతపూర్వకంగా తెలియజేయాలని కలెక్టర్ ఆదేశించారు.
అందరూ కూడా ఆఫీసులు మార్చారు. ఆఫీస్ కూడా మొత్తం రికార్డ్స్ సహా షిఫ్ట్ చేయడం జరిగింది. ఎక్సెప్ట్ సమ్ కంప్యూటర్స్ అన్ని వస్తాయి, అవి కూడా రెండు మూడు రోజులు షిఫ్ట్ చేస్తున్నాం. అదే కాకుండా మనం ఇచ్చిన హామీ మేరకు పబ్లిక్ కి ఏదైతే ఈ బిల్డింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేశారో, ఇనాగ్రేట్ చేశారో, ఆ చేసిన వన్ వీక్ లోగా మనం ఫస్ట్ ప్రజావాణి చేయాలని నేను చెప్పిన వెంటనే జేసీ గారు కానీ, అడిషనల్ కలెక్టర్ తేజస్ కానీ మీరందరూ కూర్చొని ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ వన్ వీక్ లోనే ప్రజావాణి మనం ఇచ్చిన మాట ప్రకారం లాస్ట్ వీక్ అనుకున్నాం, ఈ వీక్ ప్రజావాణి కొత్త కలెక్టరేట్ లో నడపాలని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు మనం అందరం ఇక్కడ ప్రజావాణి నడుపుకుంటున్నాం. చాలా హుందాగా హాయిగా కూర్చున్నారు పబ్లిక్ అంతా కూడా. సో.